ఇక దానితో పాటుగా టింగ్ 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 టింగ్, మీరు ఇది చాలా చోట్ల గడియారం ముళ్ళులలోనో లేకపోతే ఇతరత్ర వాటిలలో ఈ సౌండ్స్ వింటారు. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటనకు ఇక్కడ జరిగిన దానికి చాలా విరుద్ధంగా ఉంది. ఆదివారం అర్ధరాత్రి నుంచే రైతు భరోసా డబ్బులు ఖాతాలలో పడతాయని, సెల్ ఫోన్లు మోగుతాయని సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలో పెట్టుబడి సాయం జమ చేస్తారేమోనని రైతులు ఎదురు చూశారు. రుణమాఫీ కాకపోవడంపై వినేందుకు జగిత్యాల కలెక్టరేట్కు వచ్చిన లక్ష్మీపూర్ రైతులు ఇలా భరోసా మెసేజ్ల కోసం తమ ఫోన్లు కూడా చెక్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఏం చేస్తున్నారు అంటే టింగ్ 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 అంటే మీకు రైతు భరోసా పైసలు పడితే టింగ్ టింగ్ అనే సౌండ్ వస్తుంది అని చెప్పింది ప్రభుత్వం. సో అది కాలేదు అనే బాధ. ఇక భరోసాపై భంగపాటే, పెట్టుబడి సాయం మరింత ఆలస్యం. తొలి రోజు పైలట్ గ్రామాలకే నిరుపయోగ భూముల లెక్క తేల్చడంలో గందరగోళం. 26 నుంచి రైతు భరోసా అమలు చేస్తున్నామన్న సర్కార్ మిగిలిన గ్రామాలకు ఎప్పుడు ఇస్తారో చెప్పని ప్రభుత్వం. పూర్తిగాని భూముల సర్వే, డాటా ఎంట్రీలోనూ జాప్యం. ఆ భూములను ఫ్రీజ్ చేస్తేనే రైతులకు రైతు భరోసా లైన్ క్లియర్. సీఎం చెప్పినట్లుగా భరోసా కోసం 2 నెలలు ఆగాల్సిందేనా? 577 గ్రామాల రైతులకు 569 కోట్ల జమ తుమ్మల. నేడు నల్గొండ జిల్లాలో రైతుల మహాధర్నా, క్లాక్ టవర్ వేదికగా నిరసన పాల్గొననున్న కేటీఆర్ ధర్నా ఏర్పాట్లను పరిశీలించిన బీఆర్ఎస్ నేతలు. ఆత్మహత్యలపై అధ్యయనం. నేడు నల్గొండలో బీఆర్ఎస్ రైతు కమిటీ పర్యటన. ఏడాదిలో ఉమ్మడి జిల్లాలలో 28 మంది బలన్మరణం. క్షేత్రస్థాయిలో పరిశీలించనున్న బీఆర్ఎస్ నేతలు బాధిత కుటుంబాలతో మాట్లాడి ఓదార్పు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత ప్రభుత్వం ఏదైతే రైతులకు ఇచ్చిన రైతు భరోసా, రైతు రుణమాఫీ, రైతు చనిపోతే రైతు బీమా అంటూ 3 పథకాలు ఉండే. 24 గంటల కరెంటు, దాంతోపాటు కాళేశ్వరం జలాల యొక్క నీళ్లు కూడా వచ్చిన పరిస్థితి చూస్తాం. సో ఇలాంటి పరిస్థితులలో ఇక్కడ ఏంది అంటే రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది లేదా ఎండాకాలం వచ్చింది లేదా పంటను సాగు చేస్తున్నప్పుడు తనకు కావాల్సిన పెట్టుబడి. ఇప్పుడు వానాకాలం వచ్చింది, దుక్కి దున్నాలే, నాటేయాలి, ఇత్తనాలు దేవాలి, ఎరువులు దేవాలి, కూలీలు ఉంటారు, రకరకాలుగా కూడా రైతులకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. సో వీటన్నింటికి సంబంధించి సమస్యల వలయంలో ఉన్నారు కాబట్టి వాటన్నింటినీ కూడా ఇప్పుడు ఏంది సేటు దగ్గరికి పోయో, లేకపోతే ఆర్తి దుకాణం పోయో, లేకపోతే వడ్డీ వ్యాపారి దగ్గరికి పోయో, లేకపోతే ఆ సామి దగ్గరకో ఈ సామి దగ్గరికో పోతే రూపాయికి ఇవ్వాల్సిన ఇంట్రెస్ట్ 10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు తనఖా పెట్టి, ఖాతా పెట్టి, బాకీలు పెట్టి, ఏదన్నా కుదవ పెట్టి తెచ్చుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. సో దీంతో రైతులకు నష్టం వస్తే ఆత్మహత్యలే శరణ్యమైపోతున్న పరిస్థితి. ఏ మట్టి తల్లి కోసం తాను పోరాటం చేసిండో అదే మట్టి తల్లిలో పూర్తి స్థాయిలో నేల కొరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఇలాంటివన్నీ ఏది వద్దు అంటూ పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిండు అంటే ఇక్కడ పూర్తిగా కూడా జరిగిన పరిస్థితులను కేసీఆర్ చాలా అద్భుతంగా అధ్యయనం చేసి వాళ్ళకి ఏదో ఒక సహాయం చేయాలంటూ రైతు భరోసా అనే దాన్ని తీసుకొస్తే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు రైతు భరోసా ఇవ్వకుండా పోయిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇంత దారుణానికి ఒడిగట్టడంతో ప్రజలందరూ కూడా వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వీటి కోసం ఒక కొత్త రంగు అలుముకున్నది. టింగ్ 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 అంటూ మీ ఫోన్లు మోగుతాయి, దాంట్లో రైతు భరోసా పడుతుందని చెప్పాను. ఏడబడ్డది బిడ్డ అంటూ రేవంత్ రెడ్డిని ఈ పెద్దోళ్ళందరూ కూడా నిలదీస్తున్నారు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిస్థితులలో.